అసలు మీకు కెమెరా ఫీల్డ్ ఇష్టమా? పోనీ
వీడియో తీయమన్నప్పుడు తీస్తాను.
ఎంతకు తెగించారా?
సో ఇంకోటి కూడా చేంజ్ చేయండి. ఇంకోసారి ఇట్లా చూపించి చూపించినట్టు వీడియోలో ఏదో ఎక్స్పోజింగ్ చేసుకుంటూ అందులో మరి రొమాంటిక్ సాంగ్స్ చేయకుండా ఉంటే.
సిగ్గా ఓసని సిగ్గు పిల్లి మొగ్గలయ్యా.
కర్మ ఎవరిని వదిలిపెట్టదు. మీరు చేసిన కొన్ని పనుల వల్ల కర్మ మీకు ఈ రూపంలో వచ్చింది అని మాట్లాడేటోళ్ళకి మీ ఆన్సర్?
ఎవరో ప్రతివ్రత.
ఏంటి బాబన్నా ఇంకోసారి?
ప్రతివ్రత ప్రతివ్రత
పతివ్రత గారు, పతివ్రత గారు, అలాంటి వాళ్ళు ఎవరు లేరే ఇక్కడ. అంటే మీరు పతివ్రత కాదు.
మీ ఫ్రెండ్స్ గుర్తుపడతారా మీ మమ్మీని?
కొంతమంది గుర్తుపడతారు.
ఏమంటారు?
Avesham star, Avesham star, Avesham star, Avesham star,
Aavesham star అంటారా మీ అమ్మని? ఈ రోజు ఆ పిల్లగాడు స్కూల్కి పోతే ఆ అబ్బాయిని పట్టుకొని ఒకరు ఒక మాట అన్నారు, ఈయన స్కూల్కి పోతే ఈయన పట్టుకొని ఒక మాట అన్నారు. ఆ ఇద్దరు టాపిక్లలో కూడా మీ గురించి అన్నందుకే వాళ్ళకి కోపం వచ్చింది.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
నేను ఒకటి చూసిన మేడిపల్లి స్టార్ నేను పెళ్లి చేసుకున్నాను, నువ్వు ఆ అమ్మాయి ఎవరు ఉషా కొట్లాడుకుంటున్నారు.
అది సరదాగా పేకు పేకు.
సార్ సార్ ఏంటి సార్ అది?
పేకు.
ఈమె ముఖానికి పూసుకోవడం అవసరమా? ఈ ఏజ్ లో ఈమె ఇట్లాంటివి వాడడం అవసరమా?
కొంతమందికి అలాగే ఇష్టం, కొంతమందికి ఇలా ఇష్టం. కొంతమందికి రంభా ఇష్టం ఉండదు,
ఇప్పుడు నువ్వు ఏమన్నా?
ఒక పాట పాడవా?
లేచింది మహిళ లోకం, నిద్ర లేచింది పురుష
లేచింది
దద్దరిల్లింది పురుష ప్రపంచం,
మహిళ లోకం లేచింది, పురుషుల లోకం కూడా లేచిందట.
లక్ష్మి లోకల్ పిల్ల, ఏదైనా బరాబర్ ఉంటుంది, తగ్గేది లేదు. ఆడు ఎవరైనా సరే, అది
రావట్లేదే
రాజకీయ పరంగా కానీ బయట అయినా ఎవ్రీథింగ్ ఎలాగైనా సరే నిజం నిప్పులా మాట్లాడతా.
అల్లుడు నువ్వు తగ్గొద్దు, నువ్వు వెనకడుగు.
ఇప్పుడు మీ మమ్మీ చెప్పిన డైలాగ్ ఉంది కదా, ఒకసారి నువ్వు చెప్పవా?
చెప్పలేడు.
నాకు రాదు.
మీ మమ్మీ రీల్స్ చూస్తావు కదా?
లేదు, నేను చూడా.
అసలు ఇన్స్టా చూస్తారా మీరు?
లేదు.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటా?
ఇప్పుడు మీకున్నాయి ఇట్లా ఇట్లా పింపుల్స్ లెక్క, ఇట్లా డార్క్ లెక్క, అట్లా ఇక్కడ ఇక్కడ ఉంది మమ్మీకి క్రీమ్ పెడతాం వల్ల.
ఇప్పుడు నాకు ఉన్నాయి అంటున్నావు మొత్తం మీద.
మీకున్న నాకున్నట్టుగా.
చెప్పు చెప్పు.
ఈ ఇంటర్వ్యూ మాత్రం వేయండి, ఇది మాత్రం వేయాలి, లాస్ట్ కట్ చేయొద్దు, అసలు కట్ చేయొద్దు.
నాకు ఉన్నాయంట ఏమో, మీకు కనిపిస్తే చెప్పండి. ఓకే.
నాకున్నట్టుగా ఉన్నాయి ఉంటే మమ్మీకి చెప్పిన.
నాకున్నట్టు మళ్ళీ ఇప్పుడు నీకంటావు.
ఒరే ఆపరే, ఇంకా నువ్వేం మాట నీకు అర్థం కావట్లేదు, ఇంకా ఆపు.
చెప్పు చెప్పు.
ఇది కట్ చేసేయండి.
కాదు కాదు చెప్పని, ఉండని అన్నారు, ఇట్లానే ఉంటది, ఇది కట్ చేయకు.
నేను ఇలా బుక్ అయిపోతా కల్లో కూడా అనుకోలేదు.
ఈమె ఇప్పుడు ఈ క్రీమ్ వాడిన తర్వాత మీ ఫేస్ ఉబ్బిపోయింది కదా, బిఫోర్ ఆఫ్టర్? ఆమె అది వాడినా వాడకపోయినా అట్లానే ఉంది.
అడ్డంగా నరికేస్తా, అడ్డంగా నరికేస్తా.
నిజంగా నా శత్రువులకి కూడా ఇది రాకూడదు.
ఇది కొంతమందికే పడదు కదా! అందరికి పడతది కదా! మీ హస్బెండ్ కనీసం ఒక్కసారైనా మిమ్మల్ని చూడనీకే, పిల్లల్ని చూడనీకే రాడా?
మొన్న ఒకసారి కాల్ చేశాడు, ఫేస్ ఏదో అయిందంటే కదా యాసిడ్ పోసుకోవాల్సి
నేను ఒక ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు దాని కామెంట్స్ చూసినప్పుడు, ఈమె ముఖానికి పూసుకోవడం అవసరమా? ఈ ఏజ్‌లో ఈమె ఇట్లాంటివి వాడడం అవసరమా? ఎవరికి చూపించుకోనికే? ఎందుకు షో చేస్తుంది? ఇట్లాంటి మాటలు. మీ సమాధానం దానికి?
అనుకోనివ్వండి, ఎవరిష్టం వాళ్ళది.
హ్మ్.
వాడు మైండ్ సెట్ అట్లా ఉంది అంటాడు అనుకోనివ్వండి, నేను పట్టించుకోను.
హ్మ్.
ఎందుకంటే నేనేంటో నాకు తెలుసు, నా ఇదేంటో నాకు తెలుసు.
హ్మ్.
వాళ్ళు ఏమి చూడట్లేదు కదా, చేయట్లేదు కదా. అన్నీ కరెక్ట్గా ఉంటే ముందు వాళ్ళ భార్య పిల్లల్ని బయటికి వెళ్లకుండా మంచిగా చూసుకోమనండి. వాళ్ళ అమ్మ నాన్నలు అనిపించకుండా వాళ్ళ అమ్మను కూడా ఒక దైవంలా చూసుకోమనండి. నాకు చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ ఫ్యామిలీని సరిగ్గా చూసుకోరు. నిజం చెప్తున్నా, చాలామంది నేను చూసిన వాళ్ళ ఫ్యామిలీని చూసుకోరు, వాళ్ళ భార్య బిడ్డలు సరిగ్గా చూసుకోరు. వాళ్ళ భార్య బిడ్డలు తెస్తేనే నాకు చాలా మంది హెచ్చరించిన కూడా ఉన్నారు, భార్య ఇచ్చేసిన కూడా ఉన్నారు, ఇంకొకరితో ఇచ్చేసేవాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
వీళ్ళందరూ నాకు చెప్తారా, ముందు వాళ్ళు చూసుకోవాలి. నా కష్టంతో నా పిల్లల్ని చూసుకుని బతుకుతున్నా, ఎవరికి ఆశించకుండా.
హ్మ్.
అటు అన్నదమ్ముల నుంచి కానీ అక్క చెల్లి కానీ ఎవ్రీథింగ్ ఎవరిది లేదు. అక్క చెల్లి ఎలాగా లేరు, అన్నదమ్ముల నుంచి కూడా నేను ఆశించట్లే.
హ్మ్. నీకు రీల్స్ చేయడం ఇష్టమా?
మమ్మీ ఒకసారి తీస్తుంది.
ఆడికి పెద్ద ఇష్టం ఉండదు, నేను తీస్తాను అంతే.
మమ్మీ చేస్తది. ఇద్దరికి ఇష్టం ఉండదా? అసలు మీకు కెమెరా ఫీల్డ్ ఇష్టమా పోనీ?
లేదు
మమ్మీకి ఒక్కోసారి వీడియో తీయమన్నప్పుడు తీస్తాను.
ఓన్లీ మమ్మీని తీస్తావు.
నేను తీయమని అడగను. నేను ఎందుకు అడగనంటే వీళ్ళిద్దరిని దాంట్లో తీసుకెళ్ళొద్దు.
ఇప్పుడే తీయమంటే తీస్తా అంటుండు, నువ్వు తీయమని అడగను అంటున్నావు.
నేను తీయమని అడగను ఎక్కువ. ఎప్పుడైనా కదా రేపు అత్తమని అడుగుతానా
ఆహా.
అంటే ఎప్పుడైనా చారేసి కట్టినప్పుడు.
సారీస్
శారీస్ కట్టినప్పుడు నా అందం చూడు బావయ్య అన్నట్టు చేస్తావేమో అయితే.
ఆ రోజే తీయమంట, ఎందుకంటే పిల్లలు దీంట్లో తీసుకురాను.
పాటలు చూస్ చేసుకుంటప్పుడు కూడా భలే చూస్ చేసుకుంటావు అక్క అసలు నువ్వు. ఒక్కొక్క సాంగ్ ఒక్కొక్క రొమాంటిక్ లెవెల్ ఉంటాయి నీవి. డాన్స్ ఇరగదీస్తావు
నాకు డాన్స్ అంటేనే ఇష్టం. నేను నేర్చుకోలేదు.
కానీ వేస్తావు.
నేను డాన్స్ షోస్కి వెళ్ళినప్పుడు వాళ్ళు నేర్పించింది నేర్చుకున్నాను అంతే. అంటే ఎప్పుడైనా షోస్కి వెళ్తాను నేను,
నేర్చుకోలేదన్నో డాన్స్ క్లాస్కి వెళ్తున్నా అంటున్నావు.
క్లాస్ కాదు ఇట్లా ఇప్పుడు డాన్స్ ఉంటుంది కదా బయట చేస్తారు, ఏదైనా పెళ్ళిళ్ళకి ఏదైనా అట్లా పిలుస్తారు అనమాట.
హ్మ్. హ్మ్.
ఒక్కో డాన్స్కి వచ్చి 4000 అట్లా ఇస్తూ ఉంటారు. నేను అట్లా వెళ్ళినప్పుడు వాళ్ళతో పాటు నేను కూడా చేయడం అలా నేర్చుకున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన డాన్స్ బాగుంటేనే కదా రమ్మని పిలుస్తారు.
నేను ఇంకో కామెంట్ కూడా చూసిన. ఈమె ఇప్పుడు ఈ క్రీమ్ వాడిన తర్వాత మీ ఫేస్ ఉబ్బిపోయింది కదా, బిఫోర్ ఆఫ్టర్ ఆమె అట్లానే ఉంది అని చెప్పి ఒక కామెంట్ వచ్చింది. ఆమె అది వాడినా వాడకపోయినా ఆమె అట్లానే ఉంది, అందులో కొత్త ఏముంది?
ఇది వాడితే ఒకసారి ఆ వాడిన వాళ్ళు ఎవరు తీసుకొస్తే నేను ఎదురుకుండా పెట్టి పోస్తా, అప్పుడు రేపు పొద్దున్న ఎలా ఉంటుంది ఎలా ఉంటుందో తెలుస్తుంది.
హ్మ్.
ఆ నరకం అనేది నేను చూసానండి దగ్గరుండి. యాసిడ్ పోతే అమ్మాయిలు ఎంత భయంకరంగా అవుతారో అంత భయంకరంగా నేను ఆ సిచ్యువేషన్ అనిపించిన.
హ్మ్.
నిజంగా ఈ రోజుల్లో ఎవరికైనా పగుంటే ఏం చేయక్కర్లే, ఈ క్రీమ్ తీసుకెళ్ళి దేంట్లో పామితే సరిపోద్ది, తీరిపోద్ది.
హ్మ్.
అంత నరకం అనిపించినానండి నిజంగా.
ఇది కొంతమందికే పడదు కదా, అందరికి పడుతుంది కదా.
నా శత్రువులకి కూడా ఇది రాకూడదని నేను ఆలోచించుకున్నాను తెలుసా నిజంగా. ఆ కాశీకి వెళ్ళేది కూడా అయిపోయింది. ఇంకోటి జనసేన గురించి నేను కాశీ మొక్కున్న మొక్కు కూడా తీర్చకుండా అయిపోయింది.
ఏం మొక్కుకున్నారు జనసేన గురించి?
జనసేన వస్తే నేను అక్కడ కొన్ని చేద్దామనుకున్నా, ఆ పెక్సీ కూడా రెడీ చేసుకుంచుకున్నాను నేను.
హుహు. అవునా? ఒకసారి చూద్దాం.
ఇక ఆల్రెడీ జనసేన గురించి నెగ్గాలని చెప్పి మన పట్టిసీమలో మోకాలతో మెట్లు ఎక్కాను నేను, ఆయన రావాలని. ఓటేసి వెళ్ళాక మా వాళ్ళందరూ కూడా తిట్టారు, ఎందుకు ఆయన గురించి అంత అంటే.
హ్మ్.
నేను ఎలాగే ఉంటా, మన రెడ్డిస్, మనం ఇలా రెడ్డి అయితే ఏంటి, ఎవరైతే ఏంటి, న్యాయం కావాలి, ఆయన న్యాయం చేస్తాడు.
హ్మ్.
ఆయనకున్న రికమెండేషన్ కూడా జనాల కోసమే, జనాల కోసం ఆయన ఎంత చేశాడు, మన ఆయన నెగ్గాలని కోరుకోవడం తప్పేముంది.
హ్మ్. హుహు. ఓకే. కొంచెం సరిపోనా? పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం కావాలని మొక్కుకున్న అభిమాని లోకల్ పిల్ల లక్ష్మీరెడ్డి కాశీలో మొక్కు తీర్చడానికి వెళ్తున్నారు. ఓకే.
ఇవన్నీ పెట్టుకున్నాక ఇలా అయింది. కానీ జనసేన నుంచి అయితే ఎవరు రాలేదు, కానీ వైసీపీ నుంచి అల్లు అర్జున్ నుంచి ఎన్ని తిట్టినా వాళ్ళ వీడియోస్ పెట్టి అప్పుడు అనిపించింది ఇంతేలా అనుకున్నా.
హ్మ్.
అయినా కానీ అలాగే నేను జనసేన అయితే మా జనసేననే, కానీ ఆయన ఎన్నో ఇదిలో ఉంటారు అంతే మన అభిమానం.
కర్మ నెవర్ లీవ్ అనే వర్డ్ విన్నారా అక్క మీరు? కర్మ నెవర్ లీవ్. కర్మ ఎవరిని వదిలిపెట్టదు, ఏదో ఒక రూపంలో తిరిగి మనకి ఇచ్చేస్తది అని. సో మీకు కూడా మీరు చేసిన కొన్ని పనుల వల్ల కర్మ మీకు ఈ రూపంలో వచ్చింది అని మాట్లాడేటోళ్ళకి మీ ఆన్సర్?
నేను ఒక విషయం తెలుసా, ఎవరో ప్రతివిధులు లేరు, ఎవరో ఉత్తములు లేరు, ఎవరు ఇది లేరు. ఇది కలికాలం. ఎవరి కర్మ అంటే నాకు కామెంట్ పెడుతున్నారు కదా, నాకు ఎంతైతే ఏడిపిస్తున్నారో, నన్ను ఎంతైతే బాధపడుతున్నారో, వాళ్ళకే కర్మ అనేది వదిలిపెడుతుంది, వాళ్ళకు కూడా ఉంటుంది
హ్మ్.
కర్మ అన్నది. ఎవరికి ఎవరికైనా ఇచ్చేస్తాడు దేవుడు. కలికాలం అంటారు కదా, కలికాలం అన్నీ మొత్తం అయిపోతాయి.
హ్మ్.
ఇంకా అదే మాట్లాడతాను నేను.
ఓకే. హ్మ్.
ఒకటి నా శత్రువులు కూడా మంచిగా ఉండాలి, కానీ కర్మ అన్నది ఒకటి ఉంటుంది, నాకైనా వాళ్ళకైనా.
నీకు మమ్మీ లోపల నచ్చే క్వాలిటీస్ ఏంటి?
ఎప్పుడు మంచిగా ఉంటుంది. ఇతరులకి ఏదైనా బాధ వస్తే ఎవరు ఎంత చెప్పినా కానీ సాయం చేస్తుంది.
హ్మ్. నచ్చంది?
నచ్చేదంటే ఏమీ లేదు.
హ్మ్.
మా చిట్టి చెల్లి లెక్క చూసుకుంటాం ఇంట్లో.
హుహు.
నిజం.
చెల్లి.
చిట్టి చెల్లి అంటాడు అన్నాడు, చిట్టి పాప అంటాడు.
హ్మ్. ఆ!
నేను అసలు ఎంత దూరం ఉన్నా సరే ఉండడు, వచ్చేసి నా దగ్గర పడుకుంటాడు. నైట్ అవుట్ల కల్లా వాడు లేకపోతే నాకు నిద్ర పట్టదు,
హ్మ్. ఎవరిష్టం ఇద్దరిట్లో ఎక్కువ? ఈయన ఇష్టం. ఎందుకని?
తెలీదు.
హ్మ్. మరి ఆ అబ్బాయి ఎందుకు ఇష్టం లేదు?
వీడు కూడా ఇష్టమే, కానీ ఎక్కువ
హ్మ్. పెద్దోడు ఇష్టం. ఎందుకు కృష్ణ? కృష్ణ ఏం మాట్లాడతలేడు.
వాడు చచ్చి బతికాడు. వాడు ఆడు అడ్డం కడుపులో నుండి అడ్డం తిరిగిపోతే వాడు ఉండడని చెప్తే అప్పుడు అడ్డం తిరిగిపోతే అప్పుడు నేను చాలా ఏడ్చాను వీడి గురించి, నరకం చూసా, వీడు ఉండడేమో అనుకున్నా.
ఎందుకు, ఏమైంది ఆయనకి? హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు కూడా మా ఆయనతో ఒకటి అన్నా, ఒకవేళ నేను ఏదైనా అయితే పిల్లోడు జాగ్రత్త, చాలా వీడు ఉపసం ఒంట్లో బాగోదు చలికాలం వస్తువులు చాలా, వీడు మనీ పెట్టి నేను నా కట్టిన డబ్బులు అవన్నీ ఎట్టుకుని, ఈడప్పుడు డెలివరీ కూడా నా కట్టిన డబ్బులే.
హ్మ్. మీ హస్బెండ్ ఉన్నాడా ఇప్పుడు? కనీసం ఒక్కసారైనా మిమ్మల్ని చూడనీకే, పిల్లల్ని చూడనీకే రాడా?
మొన్న ఒకసారి కాల్ చేశాడు, పేసేది అయిందంటే కదా యాసిడ్ పోసుకోవాల్సింది అడిగాడు. అవునురా, నాకు సిగ్గు లేక బుద్ధి లేక నువ్వేంటని తవ్వితే మీ అమ్మ కాదు మీ నాన్న మీ బావ తీసుకెళ్ళి చెత్తలో పడేస్తే పోలీసులు సాయాలు పోలీసులు కూడా వద్దు భోజనాలు కేసు పెట్టి వీడు ఎదవ వద్దు వదిలేంటే అంటే వాళ్ళ బతిమాలకు నేను ఆటోలు వేసుకెళ్ళి ఏ ఊరు ఆ ఊరు తీసుకెళ్ళి, ఏ ఊరు అది మండపేట తీసుకెళ్ళి మండపేటలో చచ్చిపోతావంటే మళ్ళీ వాళ్ళ ద్వారా తీసుకెళ్ళి నేను రాజమండ్రి హాస్పిటల్ ముగ్గురు దాంట్లో కాళ్ళు పట్టుకున్న భర్త మూడు కత్తిపించని చెప్పి నైట్ అంతా అక్కడే ఉండి ఒక 100 రూపాయలతో వచ్చి మళ్ళీ తీసుకొచ్చి నీకు అన్నీ చేసి నేను బతికించుకున్నందుకు ఈ రోజు నేను ఇలాగే ఉండాలరా, నాకు కాల్ చేయకు, ఈ రోజు చెప్తాను నువ్వు చచ్చిపోవు అనుకుంటాను నేను, నీ గురించి ఎక్కడ పెత్తం కూడా రాదు, వదిలే.
ఇప్పుడు ఆయన డివోర్స్ అడిగిండా మిమ్మల్ని?
డివోర్స్ నేను ఇవ్వలేదు. డివోర్స్ ఇచ్చి ఇంకొకరి జీవితం నాశనం చేయడం ఎందుకు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను వదిలేసుకుంటా, ఇంకో దాన్ని చేసుకుంటాడు, దాని జీవితం కూడా అంతే కదా. అందుకే నేను ఇవ్వలేదు, నేను చేసుకోలేదు.
ఓకే. ఇప్పుడు మాట్లాడతారా పిల్లలతోని కనీసం పిల్లలకేమన్నా అయినా?
పెద్దోడు కావాలని అడుగుతున్నాడు, వీడేమో నేను వెళ్ళను అంటున్నాడు, అడగండి వెళ్తాడేమో.
హుహు. ఏమంటాడు మీ డ్యాడీ?
ఇటు వచ్చేయమంటాడు తన కాడికి.
హ్మ్. తమ్ముడు వద్దంటాడా? నువ్వే కావాలంటనా? ఎందుకట?
వీడు చిన్నప్పటి నుంచి ఎందుకో తెలీదు, వీడంటే అంత ఉండేది కాదు. వీడు ఎందుకంటే నిజాలు మాట్లాడతాడు, అమ్మ ఏ చెప్పినా నాకు చెప్తాడు. చిన్నప్పుడు ఈయన్ని ఇచ్చేద్దామని చెప్పి ఒకళ్ళ ఇంటికి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి అవి ఇవి ఇప్పించడం అట్లా అట్లా చేసి పొద్దున్నే సాయంత్రం దాకుండా సాయంత్రం వచ్చాక నాకు అమ్మ కావాలని ఏడ్చేవాడు. వాడు చెప్పు,
అది నన్ను అమ్మేనికి ప్రయత్నించిండు వేరే వాళ్ళకి పైసల కోసం.
హ్మ్.
ఒక ఫ్లాట్ కోసం, ఆ ఫ్లాట్ కోసం అమ్మేస్తే నేను ఎదురు తిరిగితే కేసు పెడితే నేను బెదిరింది ఏంటి తర్వాత రైలు ఫ్యాక్టరీ దూది ఫ్యాక్టరీకి వెళ్ళి నైట్ మాట, నైట్ షిఫ్ట్ మాట.
హ్మ్. హ్మ్.
పొద్దున్న నైట్ 8ంటికి వెళ్తే పొద్దున్న మళ్ళీ నేను ఎన్నింటికి వస్తాను తెలుసా? 6ంటికి వస్తా, 6, 7ంటికి వస్తాను ఇంటికి, 8 అయిపోద్ది బస్సు వచ్చేటప్పటికి.
హ్మ్.
ఆ టైంలో నేను ఏం చేసింది, వెళ్దాం అనుకుంటున్నాక ఏంటని తాగాడని చెప్తే నేను అప్పటికప్పుడు ఆయన హాస్పిటల్ తీసుకెళ్ళి బతికించుకున్నా. బతికించిన అన్ని చేసినా ఇంక నన్ను తాగేసి ఉంటే ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే తీసుకొచ్చి 5 రకాలు పెట్టేస్తాడు ఇంట్లో, పెట్టేసి ఇంక తాళతో ఇలా వండుతాడు ఇలాగా.
హ్మ్.
అది కానీ కర్మకాలు ఏమైనా చెయ్యాలా జీర్ణం, అది కూడా నా తప్పే, మొఖం మీదకి వచ్చేస్తుంది.
హ్మ్.
అర్ధరాత్రి అప్పుడు తాగేసి వచ్చి ఎట్లా అంటే అట్లా కొడతాడు. చాలాసార్లు వీళ్ళ మీద కూడా పడిపోయిన రోజులు ఉన్నాయి. ఇట్లా పట్టుకుని ఇలా గేట్ ఉంటుంది కదా, గేట్ని రాపడం, కడుపు మీద కాలు వీటి మీద తన్నేయడం. మా అత్తగారు ఎన్నోసారి బాధపడ్డది, ఇలాగైతే ఎప్పుడో ఏమైపోతావో తెలియదు అనేది.
హ్మ్.
మా వదిన కూడా బాధపడేవారు. కానీ వాడు గట్టిగా మాట్లాడితే వాడు పెద్ద ఎదవ, ఎందుకంటే కత్తి నరికేస్తా అది చేస్తా తీసేస్తా. లాస్ట్కి స్థలం అమ్మేస్తారని ఇంటికి వెళ్తే కూడా ఆ డబ్బులు కూడా మా అత్తగారు పిల్లల పేరున వేస్తే ఆ డబ్బులు ఇవ్వకపోతే మీ ఆయన నరికేస్తా చంపేస్తాను అది ఇది అంటే నేను ఒకటే అన్నా, అత్తయ్య మీరుంటే నాకు చాలు, మామయ్య మీరుంటే ఆ డబ్బులు కూడా ఇచ్చేయండి, నా బంగారం పాడు చేశాడు, నా డబ్బులు పాడు చేశాడు. ఈ పిల్లోడు కడుపులో ఉన్నప్పుడు అనుకుంటా, ఈ పిల్లోడు ఉన్నప్పుడేమో బంగారం, ఈ పిల్లోడు ఉన్నప్పుడు డబ్బులు మా పెద్దమ్మ ఇంట్లో ఉంచితే ఆ డబ్బులు తీసేదాకా కూడా టార్చర్ పెట్టాడు.
హ్మ్.
తీసేసి ఇచ్చేస్తా. అప్పుడు మా వాళ్ళు అందరూ అన్నారు, ఎందుకు నీకు ఎందుకు ఇస్తున్నావు అంటే, నా మొగుడు కొట్టుకున్నా చంపుకున్నా ఏదైనా చేసినా నా మొగుడే, రేపు పొద్దున్న మీరు ఎవరు రారు అని మా అన్న వాళ్ళతో మా వాళ్ళతో మా వాళ్ళందరితో డబ్బులాడా, మీరు మా ఆయన అంటే సరిపోరని. అప్పుడు కూడా ఆ డబ్బులు కూడా తీసుకుని పాడు చేసాడు.
హ్మ్.
ఈ పిల్లోడిని ఇచ్చేయమని నేను ఇవ్వననే అన్నా.
హ్మ్.
నేను ఇప్పుడు కూడా ఇప్పుడు తెలిసి నేను హైదరాబాద్ ఉన్న సంగతే ఇప్పుడు కూడా మా ఆయనకి చెప్పలేదు నేను, నా వీడియోల పక్కన అట్లా.
హ్మ్.
ఇప్పుడు నా జోలికి ఎందుకు రావట్లేదంటే ఒకటి చెప్పిన, నరికేస్తా నా కొడుకుల జోలికి వస్తాయి, అడ్డంగా నరికేస్తా.
హ్మ్.
పిల్లల కోసం ఇంత దూరం వచ్చిన, అదే నా పిల్లలకి నేను నేడు తలిగినా నీదేనా అయినా. ఈ పిల్లోడికి వాళ్ళ నాన్నమ్మ దగ్గర ఉంటే దొంగతనం నేర్పించాడు.
హ్మ్.
మీ నాన్నమ్మ దగ్గర డబ్బులు ఉంటాయి, పలానా దగ్గర దాస్తుంది. ఆమె నాకు ఫోన్ చేసి, అమ్మ నీ పిల్లల్ని ఇలా పాడు చేస్తున్నారు, ఇక్కడే ఉంటే పాడైపోతాడు, నా పిల్లలు లేకపోతే నేను ఉండలేను. సంవత్సరంలో వెళ్ళి తెచ్చేసుకున్నాను నేను, పోలీసులతో వెళ్ళి ఎరా పోలీసులతో ఫోటోలు తీసుకుని తెచ్చుకున్నా.
హ్మ్. ఇప్పుడు నువ్వు మంచి మాటలు నేర్పించిన వాళ్ళకిప్పుడు? ఇట్లా చేయొద్దు, ఇట్లా చేయాలి అది.
నేను ఇట్లా నేను చెప్తానంటే ఒకటి చెప్తా, నన్ను నువ్వు చూడకపోయినా పర్లేదు నాన్న, నేను ఎలాగ అయిపోయింది నా పని, ఎప్పుడు ఉంటాను ఎప్పుడు పోతాను, దేవుడికి తీసుకెళ్ళిపోతాడు. ఎందుకంటే ఉండికోవాలి మీ లైఫ్ అంతా మీతో నేను ఉండను. రేపు మంచిగా చదువుకుని భార్య పిల్లల్ని కన్నీళ్ళు పెట్టకండి. ఆ పిల్ల ఏడిస్తే మీకు మంచిది కాదు, నాకు మంచిది కాదు, నా బాధ పిల్లకి రాకూడదండి, మంచిగా చదువుకోమని చెప్తున్నా.
స్కూల్‌కెళ్తున్నావా?
ఇప్పుడు స్టార్ట్.
ఇప్పుడే స్టాప్ చేసినావా? ఎందుకు కృష్ణ?
మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నుంచి పోతా.
నెక్స్ట్ ఇయర్ నుంచి పోతావా?
వీడు స్కూల్కి వెళ్ళడు, నేనేమో ఈవెంట్స్ అని అక్కడికి వెళ్తాను కదా, వెళ్తుంటే వీడు స్కూల్కి వెళ్తానని చెప్తాడు, వెళ్ళడు.
హ్మ్.
వెళ్ళకపోతే నేనేమో మళ్ళీ కబడిస్తే మళ్ళీ వెళ్ళి వాళ్ళు ఏదో ఒకటి చేసుకుని అపాజీ లెటర్ పెట్టి అయిపెట్టి పెట్టి మళ్ళీ పెడతా, మళ్ళీ వెళ్ళరు. ఇంక ఇలా ఇలా నేను ఇష్టం రా నన్ను వదిలేసిన.
నువ్వు కూడా అంతేనా?
లేదు, వీడు వెళ్తున్నాడు,
హ్మ్. ఏ క్లాస్?
7th class.
7th class.
వీడు ఎయిత్. వచ్చే సంవత్సరం కానీ స్కూల్కి అయినా వెళ్ళకపోతే నా శవాన్ని చూస్తాడు వీడు. ఎంత దూరం వచ్చింది దేనికి?
ఇప్పుడు మమ్మీ ఏమంటుంది విన్నావా? పోతావా? మళ్ళా డుమ్మాలు కొడతావా? కొట్టవా? మీ ఫ్రెండ్స్ గుర్తుపడతారా మీ మమ్మీని?
కొంతమంది గుర్తుపడతారు.
హ్మ్. ఏమంటారు?
అదే avesham star, avesham star అని.
avesham star అంటారా మీ అమ్మని?
లక్ష్మీ
ఎక్కువ కోపంగా మాట్లాడతారు కదా, అందుకని కొంతమంది అట్లా పిలుస్తారు.
ఆహా! ఓకే. మీ ఫ్రెండ్స్ ఏమంటారు?
ఈ నిజం నాకు తెలియదండి ఇప్పుడు దాకా.
లేదు, నాకు ఫ్రెండ్స్ లేరు.
ఫ్రెండ్షిప్ చేయడు, నా ఇది బట్టి మానేసాడు. ఫ్రెండ్షిప్ అంటే మోసం మమ్మీ, నాకు ఫ్రెండ్షిప్ వద్దని చెప్తాడు.
హ్మ్.
ఉన్నా నాకు ఫ్రెండ్స్ ఉన్నారు అంతకుముందు, కానీ ఇప్పుడు ఎవరిని పట్టించు.
ఎందుకు మీ ఫ్రెండ్స్‌ని అంటే అంతకుముందు ఉన్నారు కదా! నీ నీ విషయంలో ఏమైనా చీట్ చేసిర్రా నీ ఫ్రెండ్స్?
చీట్ అని కాదు, ఇంటికి వచ్చినప్పుడు దొంగతనం జరిగింది ఇంట్లో.
ఆ!
దొంగతనం జరిపిన నుంచి నా ఫ్రెండ్స్ అంది మమ్మీ. ఇంకా తర్వాత నన్ను తిట్టింది, కొట్టింది. ఇంకా అప్పటి నుంచి ఫ్రెండ్స్ జోలికి వెళ్ళలేదు.
అయిపోయింది. వద్దురా నాయనా ఫ్రెండ్స్ అనుకున్నావు. ఓకే.
ఒక్కసారి అది వద్దనుకుంటే దాని జోలికి వెళ్ళాడు వీడు.
హ్మ్. రేపటి రోజు అమ్మాయి వచ్చినా గంతేనా? వద్దు అని కూడా వదిలేస్తావా ఇగ మొత్తం? పెళ్లి చేసుకున్నాక?
ఓయ్ ఓయ్, అప్పుడు నేను గాలి వచ్చి దెయ్యం వచ్చి మరి పట్టుకుంటాను రా నేను.
ఏ అట్లయితే ఎట్లా?
ఆడ కోడలు అక్కడ కూతురు కోడలు ఒకటే నాకు.
ఓ దయ్యమై వస్తదంట మీ అమ్మ మరి నువ్వు ఆమెను వదిలేస్తే. హ్మ్.
నీ కొట్టి కప్పు నేను ఆయుధం ఇస్తాను, ఆయుధం ఇస్తాను కొట్టికి.
ఆ? అరే మీ ఫ్యామిలీ మొత్తం మంచిగుంది. ఒక మంచి కామెడీ షో తీయొచ్చు.
ఈడు ఎన్ని కొట్టినా సరే వాళ్ళ నాన్నకి ఎదురు చెప్పేవాడు సమాధానం.
హ్మ్.
డాడీ దగ్గరికి వెళ్ళి ఎవరైనా సిగరెట్ కాలుతుంటే, నువ్వు సిగరెట్ కాల్చావా, తాగుతున్నావు కదా, చచ్చిపోతావు, నువ్వు చచ్చిపోతావు డాడీ, వద్దు డాడీ అనేవాడు.
హ్మ్.
వీడు ఏం మాట్లాడు, మళ్ళీ మాట్లాడితే కొడతాడని ఇట్లా పెట్టి కొట్టేవాడు. ఒకసారి వీడైతే మొత్తం ఇలా పెట్టి కొట్టేటప్పటికి గుడ్లు తిరిగిపోయి ఈయన కూడా కొట్టాడు.
హ్మ్.
ఎన్ని కొట్టినా సరే అమ్మాయి అంటాడు వీడు.
హ్మ్.
వీడు భయపడతాడు నాన్నకి.
ఓకే. ఏ రోజన్నా మీ ఫ్రెండ్స్ నీకు చెప్పిర్రా? అరే మీ మమ్మీ ఇట్లా చేస్తుంది, అట్లా చేస్తుంది ఇట్లాంటివేమన్నా?
ఆహా, మా మమ్మీని ఏమన్నా అంటే వాళ్ళనే తంతా.
హ్మ్. అన్నారా అట్లా ఎప్పుడన్నా?
మొన్న నేను స్కూల్కి మమ్మీ అదే బాగాలేదని వెళ్ళట్లే, మొన్న పంపించింది. అదే ఎవరో ఏదో ఫేక్ వీడియో అంటే మా మమ్మీని కొడుతున్నట్టు వీడియో పెట్టిరంట.
హుహు.
మా ఫ్రెండ్స్ అన్నారని వాడితో కొట్లాడిన.
కొట్టినావా?
కొడతాడు వీడు.
ఎంత నువ్వు కొట్లాట్లేంది?
నన్నే కొడతాడు ఇంట్లో.
ఆ! రౌడీ అయిపోతున్నావా ఇప్పటి నుంచే? హీరోలాగా అయిపోతున్నావా?
ఆడేమంటాడో తెలుసా? ఇందాక ఏందో నేను మాట్లాడినంటే, ఒరే నిజాలు మాట్లాడదాకా భయపడతావు ఎందుకురా నువ్వు?
మీకు తెలుసా ఈ విషయం ఇట్లా స్కూల్లో పిల్లలు కొట్టింది?
తెలీదు, ఇప్పుడు చెప్పాడు.
తెలీదు. ఇప్పుడే చెప్తుండు. హ్మ్.
ఈడే కొడతాడు. ఎవరో మీ అమ్మ నేను ఏదో బూత్ తిట్టాడంట, బూత్ తిడితే మూతి పగలగొట్టండి, వాళ్ళ అమ్మ వచ్చిందంట, మీ అబ్బాయి మిమ్మల్ని తిడితే ఎవరైనా తిడితే ఊరుకుంటాడే, మా అమ్మని తిడితే నేను ఊరుకోను అనేసి.
హ్మ్. ఓకే. నాకు ఇప్పుడు వీళ్ళు చెప్పారు కదా, దీన్ని బట్టి ఒక క్వశ్చన్ అడుగుతా, నువ్వు చెప్పు, అసలు నువ్వు ఎట్లుండాలనేది నువ్వు చెప్పు. ఈరోజు ఆ పిల్లగాడు స్కూల్కి పోతే ఆ అబ్బాయిని పట్టుకొని ఒకరు ఒక మాట అన్నారు, ఈయన స్కూల్కి పోతే ఈయన పట్టుకొని ఒక మాట అన్నారు. ఆ ఇద్దరు టాపిక్లలో కూడా మీ గురించి అన్నందుకే వాళ్ళకి కోపం వచ్చింది.
అవును,
సో మీరు మంచిగా చేసి ఉంటే మీ గురించి తప్పుగా మాట్లాడే ఒక అలుసు వేరే వాళ్ళకి ఇచ్చి ఉండరేమో మీరు.
అలసు కాదండి, అలసని కాదు అది.
అది మీరు ఇచ్చింది అని నేను అంటా.
వాళ్ళు ఏంటంటే ఎదరోళ్ళ మీద బురద ఎలా చిమ్మాలి, ఎలా మాట్లాడాలి అనేసి ఒక ఇది ఉంటుంది చూసారా, ఒక సైకోజిజం అంటుందా వాళ్ళు. నిజం చెప్పాలంటే నేను మొన్నటిదాకా అయితే నేను ఇంకో ఇంటర్వ్యూలో ఏం చెప్పింది తెలుసా, నన్ను నేను మార్చుకుంటా, నేను ఎలా ఉండను, డ్రెస్సింగ్ ఎవ్రీథింగ్ మొత్తం మార్చుకుంటా అన్న. కానీ వాళ్ళు నా బాధ అర్థం చేసుకున్నప్పుడు వాళ్ళు ఎందుకు అట్లా మాట్లాడుతున్నారు కదా. నా
మనం సమాజంలో బతుకుతున్నాం కాబట్టి యాక్సెప్ట్ చేయాలా.
ఇదే సమాజం. నేను బాధలు పడినప్పుడు, రోడ్డు పరిగెట్టినప్పుడు, నా మొగుడు కొడుతున్నాడు అది ఇది అని టార్చర్ పెట్టినప్పుడు ఏ సమాజం కూడా డోర్ కూడా తీయలేదు నాకు. ఇదే సమాజం ఒకప్పుడు.
మీకు ఇప్పుడు డబ్బులు ఎవరైతే హెల్ప్ చేసిరో వాళ్ళు కూడా ఉన్నారు ఇదే సమాజంలో.
వాళ్ళైతే ఓకే ఒప్పుకుంటా,
వాళ్ళు కూడా ఇదే సమాజంలో ఉన్నారు కదా, మరి హెల్ప్ చేసినట్టే కదా సమాజం. అందరూ చేయలేరు కదా అందరికి.
అప్పుడు అప్పుడు ఇప్పుడు కాదని చెప్పింది, అప్పుడు లేరు,
ఇప్పుడు ఉన్నారు కదా, ఇప్పుడు ఉన్నారు కాబట్టి సమాజంలో.
ఇప్పుడున్నారు. నేను మారతానని చెప్పాను, నేను ఒక వీడియోలో మారతాను, నేను డ్రెస్సింగ్ వీడియో మారుతా అంటే పిచ్చి పిచ్చిగా అయ్యాను నేను, నా పిల్లలు కూడా ఎదుగుతున్నారని చెప్పా, మారతా. కానీ ఇంకా వాళ్ళు ఇంకా అలాగే కామెంట్ పెట్టారనుకో, వాళ్ళ కర్మ అంతే, నేను ఎలా ఉండాలో అలాగే ఉంటా.
నేను ఒకటి చూసిన, మేడిపల్లి స్టార్ నేను పెళ్లి చేసుకున్నా అని నువ్వు ఆ అమ్మాయి ఎవరు ఉషా కొట్లాడుకుంటున్నారు.
అది సరదాగా ఫేక్ వీడియోని అంతే, నేను ఒకటే చేసిన అది కూడా.
అట్లా ఫేక్ వీడియో చేస్తే ఇప్పుడు హస్బెండ్ అని చెప్పి అరే మా ఆయన నువ్వెందుకు కొడతావు అని నమ్మకూడదు ఇట్లా మాట్లాడారు.
అది వీడియోలో. మరి ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో చాలా మంది హీరోస్ వాళ్ళు అందరూ చాలా చాలా మంది చేస్తారు, మరి వాళ్ళు ఎందుకు కోసం చేయట్లే?
అది పెద్ద స్క్రీన్ కాబట్టి ఆల్రెడీ అందరికీ దానికి ఒక డైరెక్షన్ ఉంటుంది, స్క్రిప్ట్ ఉంటుంది.
ఆహా, స్క్రీన్ అన్నా ఏదన్నా అదన్నా ఒకటే, ఎవడన్నా పొట్టకే వాళ్ళు కూడా అక్కడ కూడా డైరెక్షన్ ఉంటుంది.
ఇప్పుడు మీ దాంట్లో కూడా మీ డైరెక్షనా?
మా బషీర్ అన్న ఇట్లా చెయ్యండి ఇలా, ఆయనే డైరెక్ట్, ఆయన ప్రొడ్యూస్ మొత్తం అన్నీ ఆయన, యూట్యూబ్ ఫేస్బుక్,
డైరెక్టరా మీకు? ఓకే, మీ షార్ట్ ఫిలిం పేరు? పేరు షార్ట్ ఫిలింకి పేరు, షార్ట్ ఫిలింకి పేరే యూట్యూబ్ ఫేస్బుక్కా?
అదే యూట్యూబ్ ఫేస్బుక్ అంతే.
నీకు అర్థమైంది ఏమన్నా?
నాకు అర్థమైంది.
నువ్వు చెప్పు పోనీ.
ఇప్పుడు సపోజ్ వీడియోలు ఉంటాయి కదా, కొట్లాడుకునే వీడియోలు ఏమో ఇన్స్టాగ్రామ్లో, మళ్ళీ అటు ఇటు వీడియోలు ఉంటాయి కదా కొట్లాడుకుని అటు ఇటు సాల్వ్ అయ్యేటివి, అవి ఫేస్బుక్లో. ఈ లింక్లన్నీ ఫేస్బుక్లో ఉంటాయని ఇక్కడ నుంచి ఆడికి కాపీ లెక్క.
నేను అడిగిన క్వశ్చన్కి వీళ్ళిద్దరు కరెక్ట్ ఆన్సర్ చెప్పిరా?
నాకైతే అర్థం కాలే.
నువ్వు చెప్పు, నీకేం అర్థమైంది చెప్పు. నేను ఏం అడిగినా టైటిల్ అడిగినా
టైటిల్ అంటే ఇప్పుడు ఆ మూవీకి ఏదైనా మూవీ ఉందనుకో, ఆ మూవీకి కాన్సెప్ట్ తగిన పేరు పెడతారు.
కదా, మరి ఇలా నేను ఏం అడిగినా ఇప్పుడు పేరే అడిగినా కదా, వాళ్ళు ఏం చెప్పారు నాకు?
అది మీరు అడిగింది.
ఒక్కోసారి ఒక్కొక్కటి అన్ని పేర్లు గుర్తుంచుకోవడం మన బుర్ర వల్ల అవ్వదు కదా.
అవ్వదు కదా! నీకుందా?
కొన్నే గుర్తుంటాయి.
ఎన్ని గుర్తుంటాయి నీ బుర్రలా?
నాకు తెలీదు. ఏదైనా ప్రస్తావన వచ్చినప్పుడు అది గుర్తుంటే చెప్తా, లేదు చెప్పా.
ఎగ్జామ్స్ రాస్తావా? చీటీ కొడతావా?
ఎగ్జామ్ రాస్తా.
చీటీ కొడతావా?
ఆహా!
ఏం లేదా?
కొట్టా. మా ఫ్రెండ్స్
అంటే నీ బుర్రలో మరి అన్ని గుర్తుంచుకోలేం కదా! మళ్ళీ ఏమైనా కాపీ కొడతావేమో గుర్తుండకపోతే అని.
మొత్తం ఎగ్జామ్ ముందే రివిజన్ చేసేసుకున్నామంటే గుర్తుండిపోతాయి.
తర్వాత మళ్ళీ మర్చిపోవచ్చు. అంతేనా?
తర్వాత మర్చిపోయిన ఏమి నష్టం ఏమి ఉండదు.
అది అట్లా.
అలా మర్చిపోతే ఎట్లారా
క్లాస్ అప్పుడే ఉండాలి.
శ్రీ దుర్గా?
ఓకే. నీ ఫేవరెట్ సినిమా ఏంది?
నచ్చేదాన్ని బట్టి ఉంటుంది.
అంటే సపరేట్ ఒకటని ఏమి ఉండదు.
ఇప్పుడు ఒక హీరోని మనం ఇష్టపడతాం అంటే ఫ్యాను.
ఫ్యాను.
ఆ హీరో హిట్ మూవీస్ మనకు నచ్చుతాయి.
ఏసీ వద్దా?
హిట్ కానివి మనం పట్టించుకోం అట్లా.
అట్లా హిట్ అయిన వాటిలో నీకు నచ్చింది ఏది చెప్పు?
సలార్.
నీ ముక్కేడా అంటే ఇగో ఇట్లా చూపెట్టు, ఇట్లా చూపిస్తున్నావు నువ్వు.
సలార్ సలార్ అని చెప్పాడు కదా,
ఇప్పుడు చెప్తున్నాడు అదే.
ఎవరు హీరో?
ప్రభాస్.
ప్రభాస్. ప్రభాస్ ఇష్టమా?
వాడికి నాకు ప్రభాసే.
మమ్మీకి నాకు,
ఓహో! క్రష్ అందరికి ప్రభాస్ అంటే. ఓకే. నీకు?
పవన్ కళ్యాణ్.
ఆహా! ఓకే. సో ఎందుకు ఇష్టం చెప్పు?
ఇట్లా ఇట్లా అంటాడు దాని ఫ్యాన్.
ఇట్లా ఇట్లా అంటే ఇష్టం ఫ్యానా దానికి? నువ్వు?
మమ్మీకి ఇష్టం, నాకు ఇష్టం.
మమ్మీకి ఇష్టం. మా అమ్మ అన్నం తింటేనే నేను తింటలేకపోతే తిననంటావా?
అది కూడా బాగానే ఉంది.
నీకు ఆకలి అయితేనే నువ్వు తినాలా? లేదు అని ఎక్కువ తింటే వామిట్ అవుతుంది.
ఏముంది, వాంతి అయిందనుకో దానివల్ల మనకు కొన్ని లాభాలు ఉంటాయి.
దేవుడా,
ఇప్పుడు ఏదైనా మనకు నచ్చని పని చెప్పిరనుకో, వాంతి అయినప్పుడు మాకు వాంతింగ్ ఉంది, హెల్త్ ప్రాబ్లం, నేను రాను అని ఈజీగా ఎగదొప్పచ్చు.
అబ్బా ఒరే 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 నిజంగా పెట్టుకుంటున్నారా?
ఎవరు లక్ష్మీ స్టార్ లోకల్ పిల్ల 2 అనమాట ఆయన. కరెక్ట్ ఇప్పుడు అనిపించుకున్నావు అమ్మ కొడుకు అని తెలుసా? నువ్వు కామెడీ బాగా చేస్తావంట కదా?
ఇంకా వదిలేయండి పాపం.
నాకు తెలియదు, మాట్లాడేదాన్ని బట్టి వాళ్ళు
ఇంకా
మంచిగా మాట్లాడుతున్నాడు కదా ఆయననే, ఏదో ఏమంటారు నాన్ సింక్ ఆన్సర్ చెప్తున్నాడు, వన్ వర్డ్ ఆన్సర్ చెప్పంటే పారాగ్రాఫ్లో ఆన్సర్ రాస్తున్నాడు ఆయన.
కృష్ణ కార్తీక్
నీ కామెడీ టైమింగ్ బాగుంది.
మొన్న ఏదో విషయంలో పల్లవి ప్రశాంత్ విషయంలో కూడా ఈ పిల్లడు వచ్చి ఒరే పెట్టానన్నాడు.
నాకు నచ్చదు పాటలు. దెబ్బ తినీకి వచ్చిందన్న.
ఒకేసారి సౌండ్ లేదు నాకు.
ఏమన్నావు?
పల్లవి ప్రశాంత్ గెలిచి పైసలు అదే ప్రజలకు ఇస్తానని చెప్పిండు రైతులకి, కానీ చేయలేదు కదా, అంటే వాడు దెబ్బ తిన్నట్టే కదా.
ఇంటర్వ్యూ తీసుకుంటుంటే
అదే అన్న.
ఇంక నేనేం మాట్లాడాలి, ఇంక సైలెంట్ అయిపోయాడు ఆయన కూడా. అమ్మ మీ బాబు ఏంటంటే వాడు ఏమనుకుంటే అదే మాట్లాడతాడు అనుకో. ఒరే సైలెంట్ పక్క పోరా నేను మళ్ళీ.
ఓకే సరే, నీకేమైనా పాటలు వచ్చా?
నాకు నచ్చవు
పాటలే నచ్చావా? సినిమాలు చూస్తావా?
సినిమాలు చూస్తా, పాటలు వచ్చినప్పుడు మాత్రం తీసేస్తా.
నువ్వు?
సేమ్.
చూడ వీళ్ళు నచ్చవు.
ఇట్లున్నారేంది వీళ్ళు?
నచ్చినప్పుడు వాళ్ళు నేను చేయకూడదు కదా. ఇప్పుడు వీడియోలు తీయడం ఇష్టం ఉండదు వాళ్ళకి.
ఆ! అయినా కూడా నువ్వు లాక్కొస్తావు.
లాక్కురాను నేను.
హ్మ్.
నేను వేరే స్టాండ్ పెట్టుకుని లేదా గోడకు పెట్టుకుని అది పెట్టుకుని తీస్తా.
స్టాండ్ ఉంది ఇంట్లో, దాంతో పెట్టుకొని తీసేది.
అట్లా.
అది కొంచెం ఇటు ఇటు డ్యాన్స్ చేసింది అనుకో పట్టుకుంటాం.
కామెంట్స్ చదువుతారా మీ మమ్మీ మీరిద్దరు?
ఎంత కూడా
నేను చదవనివ్వను, అవసరం లేదు, పెడతానే ఉంటారు.
హ్మ్.
నాకు చదువు లేదు, వాళ్ళు చదవనివ్వను.
హ్మ్.
ఈ ఫ్రెండ్స్ ఉంటారు కదా, కావాలని కిరికిదాం అనుకుంటారు చూసారు కొంతమంది నా మీద ఆపోజిట్గా ఉన్న వాళ్ళు, కావాలని నాకు పంపుతారు.
హుహు.
చదువుకున్నారా, ఆనందపడ్డారా,
మీ ట్రోల్స్ వచ్చినప్పుడా?
క్యారీ ఆన్, ఓకే thanks, ఓకేనా బాయ్ మరి అని చెప్తా. నాకు ఇంకా తిక్క తిప్పుతుంది వాళ్ళ హిస్టరీలు నాకు తెలితేగా, మీ హిస్టరీ నాకు తెలుసు కదా ఎందుకు వచ్చింది, మీరు మంచిగా ఉండి నాకు సెట్ అండి, నాకు సమాధానం పని చూసుకోమని చెప్తా.
సో, అట్లా జరుగుతున్నాయి అంటారు మొత్తం మీద లైఫ్‌లో అయితే.
అవును,
సో, ఏం జరిగినా మీరు పట్టించుకోరిగ. ప్రజలు అనేది అంటనే ఉంటారు.
అంటే పట్టించుకోండి, అన్నీ పట్టించుకోండి, కొన్ని పట్టించుకోండి, కొన్ని పట్టించుకోను.
పట్టించుకుంటారా? ఓకే. అంటే ఎట్లాంటివి పట్టించుకుంటారు?
ఎందుకంటే అంటే వాళ్ళు కొంచెం రాంగ్ అన్నప్పుడు మనం కూడా సరి చేసుకోవాలి కదా. ఎందుకంటే వాళ్ళు నా బాగు కోసం కూడా ఇప్పుడు తల్లిదండ్రులు ఎట్లా అయితే చెప్తారో వాళ్ళు కూడా నా కోసం చెప్తారు కొంతమంది.
హ్మ్. హ్మ్.
అది కొంతమంది నాకు మంచిగా చెప్తే పట్టించుకుంటా, కానీ బూతులు అవి ఇవి పెట్టి పెడితే బాధ అనిపిస్తుంది కదా, దాన్ని బట్టి పట్టించుకోను వాళ్ళని.
హ్మ్. ఓకే. ఫైనల్‌గా మీరు చేంజ్ అవుతా అని మాట్లాడారు.
అవుతాను డ్రెస్సింగ్ విషయంలో, కొన్ని మాట్లాడే విషయంలో చేంజ్ అవుతా.
ఏం చేంజ్ అవుతారు? హ్మ్. సో, ఇంకోటి కూడా చేంజ్ చేయండి. ఇంకోసారి ఇట్లా ఏమంటారు చూపిచ్చినట్టు వీడియోలు ఏదో ఎక్స్‌పోజింగ్ చేసుకుంటూ, అందులో మరి రొమాంటిక్ సాంగ్స్ చేయకుండా ఉంటే అది కూడా చేంజ్ చేసుకుంటే బావుంటదేమో అనుకుంటున్నా.
క్రీములు నేను అన్నీ చేంజ్ చేసుకుంటా, కానీ
హ్మ్.
ఒక విషయం చెప్తే కామెంట్ కొంతమంది పెట్టేవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కొన్ని కొన్ని మంచిగా చెప్తున్నారు, కానీ నేను అది ఇచ్చేసుకుంటా. కానీ పిచ్చి పిచ్చి బూతులు పెడితే మాత్రం వాళ్ళ విధిగా నేను కూడా మాట్లాడవలసి వస్తుంది.
హ్మ్.
బూతులు మాట్లాడతానో ఏం మాట్లాడతానో వాళ్ళు తగ్గట్టుగా నేను కూడా మాట్లాడతాను.
హ్మ్. ఓకే అక్క. ఇంటర్వ్యూ ఎండ్ చేసుకునే ముందు ఒక పాట పాడవా?
నాకు పాటలు
ఆ! మస్తు పాడినావు, నేను చూడలేనా అప్పుడు?
లేచింది మహిళా లోకం, నిద్ర లేచింది పురుష ప్రపంచం, ఏదో సాంగ్, దద్దరిల్లింది పురుష ప్రపంచం లేచింది,
లేచింది మహిళ. మహిళా లోకం లేచింది. పురుషుల లోకం కూడా లేచిందట. ఏందో.
అదే సాంగ్ ఏదో పాడిన రోజు ఏమో అప్పుడు పాడేది.
ఆ!
అప్పుడు ఏంటంటే ఆమె గెలవాలి తపన, అందుమాల ఇంటింటికి వెళ్ళి అలా.
సో, ఫైనల్‌గా చెప్పేది ఒకటే. ఏదైనా క్రీమ్స్ మీరు ఫేస్‌కి స్పెషల్‌గా వాడేవైతే మాత్రం ఫేస్‌కి పెట్టే ముందు ఒక్కసారి డెర్మటాలజిస్ట్.
ఫైనల్గా చెప్పేది కాదండి, నేను ఒకటి అడుగుతున్నాను, నేను డాక్టర్ని కూడా కాదు.
హ్మ్.
కాల్ చేసి ఆ మెడిసిన్స్ ఎలా వాడాలి, అది తమిళనాడు, కర్ణాటక, మళ్ళీ బెంగళూరు, కడప, కర్నూలు, చిత్తూరు ఎక్కడి నుంచో ఫోన్స్ వస్తున్నాయి, క్రీమ్స్ గురించి ప్రత్యేకంగా అడుగుతున్నారు నన్ను.
హ్మ్.
నేను అందరికీ చెప్పాలంటే ఓపిక లేదు. దీని ప్రకారంగా చెప్పేది ఏంటంటే, దయచేసి మీ డాక్టర్ దగ్గర, స్కిన్ స్పెషల్ దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్ళి అడిగి దాని ప్రకారం మీరు స్కిన్ మీరు చూపించుకుని వాడుకోండి. నేను డాక్టర్నే కాదు, నేను దానికి వచ్చిన అది దాన్ని వాడిన వల్లనే బలైపోయిన ఒక ఆడపిల్ల అంతే.
దీని మీద క్లియర్‌గా రాసి ఉంటదక్క.
Not to be used during pregnancy అని క్లియర్‌గా రాసిర్రు. ఈ క్యాప్ టైట్‌గా లేనప్పుడు దీన్ని వాడొద్దు అని కూడా క్లియర్‌గా చెప్తున్నారు.
ఈయన అడగండి,
హ్మ్.
ఫస్ట్ మేము వెళ్ళినాం.
హ్మ్.
ఆ ముస్లిం అతను.
హ్మ్.
ముస్లిం అయితే హిందూ అయితే అమ్మేయడానికి ఎవడన్నా అంటే.
అతను హిందీలో మాట్లాడిండు.
హ్మ్.
ఏం కావాలి అని తెలుగులోనే కొంచెం మాట వస్తుంది కదా కొంచెం, అట్లా మాట్లాడిండు.
లైట్‌గా తెలుగొచ్చు.
హ్మ్.
మాట్లాడినప్పుడు ఫేస్కి ఇట్లా ఉందని చూపెట్టింది మమ్మీ. ఇప్పుడు మీకు ఉన్నాయి కదా ఇట్లా ఇట్లా పింపుల్స్ లెక్క, ఇట్లా డార్క్ లెక్క, అట్లా ఇక్కడ ఇక్కడ ఉంది మమ్మీకి క్రీమ్ పెడతాం వల్ల.
ఇప్పుడు నాకున్నాయి అంటున్నావు మొత్తం మీద.
మీకున్న నాకున్నట్టుగా
<laughs> హ్మ్. చెప్పు చెప్పు.
ఈ ఇంటర్వ్యూ మాత్రం వేయండి, ఇది మాత్రం వేయాలి, లాస్ట్ కట్
నాకున్నట్టుగా
పక్కా ఏసేసా.
చేయొద్దు, అసలు కట్ చేయొద్దు ఇది.
నాకున్నాయంట ఏమో. ఆ! మీకు కనిపిస్తే చెప్పండి. ఆ! ఓకే.
నాకున్నట్టుగా ఉన్నాయి.
హ్మ్.
ఉంటే మమ్మీకి చెప్పిన.
ఏ నాకున్నట్టన్నావు మళ్ళీ ఇప్పుడు నీకంటావు?
ఒరే ఆపరే, ఇంకా నువ్వేం మాట నీకు అర్థం కావట్లేదు, ఇంకా ఆపు. ఇప్పుడు ఇది కట్ చేసేయండి, వద్దులే.
చెప్పు చెప్పు. కాదు కాదు చెప్పని ఉండని అన్నారు. ఇట్లనే ఉంటది. ఇది కట్ చేయకు.
మమ్మీ వెళ్ళింది షాప్కి.
హ్మ్.
షాప్కి వెళ్ళినప్పుడు నా పింపుల్స్ ఉంటాయి కదా ఇట్లా ఇట్లా పింపుల్స్ ఉన్నట్టు చూపెట్టింది.
హ్మ్.
చూపెట్టినప్పుడు అతను ఇది ఆ క్రీమ్ ఇచ్చిండు సన్ స్క్రీన్ అని అడిగిన.
స్కిన్ షైన్.
సన్ స్క్రీన్ గారి పేరు కూడా చెప్పలేదు నాకు. ఈ క్రీమ్ వేసుకోండి తగ్గుద్ది అన్నాడు, అదే ఏ క్రీమ్ కూడా నాకు తెలీదు.
హ్మ్.
అంతే.
ఈ
ఏదో ఉంది చూస్తున్నారా? ఆ టాబ్లెట్ ఇచ్చిండు వేసుకున్నా కానీ అది దేనికి ఇచ్చిండో కూడా నాకు తెలియదు. నాకు ఏ రోగం లేదు అన్నట్టు ఉన్నది.
అంటే అబ్బా ఇప్పుడు చిన్న దెబ్బ ఏదైనా దెబ్బ తాగు, దీనికి ఆయిల్మెంట్ తీసుకుంటావా లేదా, అట్లాగే ఇచ్చాడు వాడు.
హ్మ్.
దానికి ఓన్లీ ఇది రాసుకున్నాక తగ్గిపోతుంది అన్నాడు.
దీని మీద క్లియర్‌గా రాసి ఉంది. డాక్టర్ అంటే ఎట్లయితే సజెస్ట్ చేసి ఎట్లయితే వాడమంటాడో అట్లనే వాడండి అని. సో మీరు ఇవి చదవలేదు, ఇవి చదవకుండా వాడిరు, అట్లా అయిపోయింది ఇక. ఏం చేయం. దీని పైన కూడా ఇంకోటి కూడా రాసి ఉంటది how to use అనేది.
కానీ నన్ను ఎక్కువ కాపాడింది ఏంటంటే పసుపు ఉంది కదండి, లాస్ట్లో పచ్చి పసుపు కొమ్ము,
పచ్చి పసుపు.
యాంటీబయోటిక్.
ఆ పసుపు కొమ్ము పచ్చిది, అది చెట్టు నుండి వచ్చిన ఇంద్రానికి గడికల నుండి తెచ్చిన ఆ పసుపు కొమ్మే మొత్తం రాస్తే ఆ వేడి అది సెట్టే.
సో మొత్తం మీద అయితే కోలుకున్నారు, హ్యాపీ. మళ్ళీ మీరు అదే అల్లరి పిల్లగా అదే అల్లరి చెయ్యండి, కానీ నీట్గా చేయండి సార్. అల్లరి చేస్తే మేము కూడా చూసినా ఊరుకుంటాం అప్పుడప్పుడు.
లేదు వేరేలా ఉంటుందండి ఈసారి వీడియోస్ అన్నీ వేరే వేరేగా చేస్తాను నేను.
అయిపోయా బలి.
భలే అంటే మంచిగా చేస్తానని చెప్తున్నాను, ఎందుకంటే నా ఫాలోవర్స్ చాలామంది నాకు కాల్ చేసినప్పుడు కూడా మిమ్మల్ని మా ఇంట్లో ఫ్యామిలీ అనుకున్నాను.
మంచిగా చేస్తారా? Okay done.
ఎందుకంటే చాలామంది ఏడ్చారు కూడా నాకు ఫోన్ చేసి, అమ్మ లక్ష్మి గారు మీరు ఆడపిల్ల గురించి ఇలా మాట్లాడతారు, బర్ల అన్ని విషయాల్లో రెస్పాండ్ ప్రతిదానికి అవుతారు, మీకు ఇలా అయిందని చెప్పి వాళ్ళ ఇంట్లో కొంతమంది వాళ్ళ పాకెట్ మనీ కూడా నాకు ఇచ్చిన అమ్మాయిలు కూడా ఉన్నారు. కొంతమంది చిన్నపిల్లలు కూడా కాల్ చేసి, అక్క నీ వీడియోస్ బాగుంటాయి అక్క, నువ్వు ఏదన్నా బరాబర్ ఉంటావు, లక్ష్మి లోకల్ పిల్ల బరాబర్ ఉంటే తగ్గేదే లేదంటే ఆ డైలాగ్ చాలా మందికి ఇష్టం అంట. ఇలా ఇంతమంది నా మీద ఎంత హోప్ పెట్టుకున్నాను, ఇంత ప్రేమ చూపించినప్పుడు వాళ్ళ గురించి నేను కూడా చేంజ్ అవ్వాలి కదండి.
మీకు నచ్చిన డైలాగ్ ఏది మీది?
లక్ష్మి లోకల్ పిల్ల ఏదైనా బరాబర్ ఉంటుంది తగ్గేదే లేదు, ఆడు ఎవరైనా సరే, అది రాజకీయ పరంగా కానీ బయట అయినా ఎవ్రీథింగ్ ఎలాగైనా సరే నిజం నిప్పులా మాట్లాడతా
ఇప్పుడు మీ మమ్మీ చెప్పిన డైలాగ్ ఉంది కదా, ఒకసారి నువ్వు చెప్పవా?
అని చెప్పలేడు.
నాకు రాదు.
మీ మమ్మీ రీల్స్ చూస్తావు కదా?
లేదు మేము చూడం.
నేను చూడా.
లేదు
అసలు ఇన్స్టా చూస్తారా మీరు?
చూడరు చూడరు.
ఆహా!
లేదు, మేము చూసేదల్లా యానిమేసే.
ఏం చూస్తారు?
యానిమే.
సో ఇదండి వీడియో. సో ఎవరైనా సరే కానీ ఏదైనా ఫేస్కి స్పెషల్గా అప్లై చేసేటప్పుడు మాత్రం డాక్టర్ ప్రికాషన్స్ లేనిది యూజ్ చేయకండి. దానిపైన రాసిన ఇన్స్ట్రక్షన్స్ కానీ how to use అనేది డెఫినెట్గా మీరు ఫాలో అవ్వాల్సి ఉంటుంది. అలా ఫాలో కాకపోతే ఈరోజు తన ఫేస్ ఎట్లయిందో మనం చూసినాం. సో అలాంటివి ఇంకోసారి రిపీట్ అవ్వద్దు అంటే ఇలాంటివి చేయకుండా ఉంటే, అట్లాంటివి అంటే ఇట్లాంటి ఇన్స్ట్రక్షన్స్ పాటించి ఉంటే బాగుంటుంది అని చెప్తున్నా. అండ్ చాలా మంది కామెంట్స్ కూడా చేసారు, మేము 5 ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నాం మరి మాకేం కాలేదు, 2 ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నాం మరి మాకేం కాలేదు అని. సో ఎవరి స్కిన్ని బట్టి వాళ్ళకి కొన్ని మాత్రమే సెట్ అవుతాయి. సో అవి మాత్రమే మనం యూజ్ చేయాలి. సో డ్రై స్కిన్కి మేము ఇది యూజ్ చేస్తాం, ఈ స్కిన్కి మేము అది యూజ్ చేస్తాం, ఆయిలీ స్కిన్కి అంటే మాత్రం that's not fair. So ఒక్కసారి ఆలోచించి ఏదైనా, ఎందుకంటే కెమెరా ముందు ఉండే వాళ్ళు ఎక్కువ శాతం ఫేస్ ఇంపార్టెంట్ కాబట్టి యూజ్ చేసే ముందు డెఫినెట్గా డర్మటాలజిస్ట్ని సజెస్ట్ చేస్తే తీసుకోండి, అంతే. సో చూసారు కదా, మరొక ఇంటర్వ్యూతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంటే keep watching Vedhaan TV. Tata, bye bye.